సుట్లు కాల్ చేసి అలా పళ్ళన్నీ కాలేసేసి నీకు.
పాటు ఆత్మలు ఉంటాను.
అలా రాకపోతే ఏంటి, సుట్లు కాల్ చేస్తున్నాడు.
ఈ పక్క
అమ్మా తల్లా అమ్మ ఒకనాడి కాలానమ్మ ఆకాశమారాజు తల్లి నిమ్మ తోటల్లోనమ్మ నాగలే కట్టారు తల్లి నాగలాగరి కాలికమ్మ పెట్టే తగిలింది తల్లో పెట్టిలే ఉన్నదమ్మ పున్నం చంద్రుడలాగా బొట్టంటేనే తల్లో నీకు అర్థమైందా లేదా తల్లో?
క్లోజ్ చేసేదాన్ని. ఓకే,
అమ్మా బొట్టు అంటే అర్థం అవ్వలేదు కానీ ఒకసారి నువ్వే వైనంగా చెప్పే తల్లి.
అమ్మా ఇక్కడున్న పెద్దవారికి ఎవరికన్నా తెలుసమ్మా? అడగవే తల్లి.
అడగమంటే పెట్టమ్మా.
అడగమ్మా.
అమ్మ బొట్టు అంటే ఎవరికైనా తెలిసేటి తల్లి?
ఎవరికన్నా తెలుసా తల్లి?
తెలుసమ్మా ఆడపిల్లని.
అదిగో చూసా, మా అక్కకి తెలిసే మొత్తం అందరూ ఆడపిల్లడికి.
ఆవిడ
అదిగో తెలిసాడు.
అమ్మ బట్టంటేనే తల్లా ఆడబాలంటారమ్మ, గడ్డమంటేనే తల్లి మగబాలడంటారమ్మ.
అడుగు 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 పోతురాజు అడుగో కుర్చీలో కూర్చున్నాడు.
అంతడికి ఇంతడికి తల్లి బాలడుగుతున్నారమ్మ, పాలు తాగిన బాలమ్మ పాకి తాగున్నది తల్లి, వెన్న తిన్న బాలమ్మ వెదికి తాగున్నది తల్లి, కొరసబత్తల మీదమ్మ కూర్చున్న వీడే తల్ల లేకబత్తల మీదమ్మ లెగిసాడు వీడే తల్లి. అంతడికి ఇంతడికి తల్ల 12 సంవత్సరాలమ్మ వయసులే వచ్చాయి తల్లి. పద్మావతిని అంటూ పేరులే పెట్టేవమ్మ, నీ ఏడుగురు దాసీలు తల్లి వెంట తీసుకునే అమ్మ వజ్జానాడు వల్లక తల్లి కూతురే పద్మావతి ఆటల్లకెళ్ళిందమ్మ కలగంతలాటలే తల్ల బారాడుతున్నారమ్మ. నీ ఏడుగురు దాసీల తల్ల పంట అయినారే అమ్మ, నీ కూతురే పద్మావతి దొంగ అయినాదే అమ్మ. అమ్మ వకిలమ్మ కొడుకే తల్ల ఆ శ్రీనివాసుడమ్మ వజ్జానాడు వల్లక తల్లి ఆటల్లకొచ్చేడమ్మ, మంచి మంచి పూలే తల్ల కోసుకున్నాడే అమ్మ, వాడి వాడి పూలే తల్లి చెట్టు మొదలేసేడమ్మ, అంజన్న నామాలు తల్ల పాటలే పాడేడమ్మ. నీ కూతురే పద్మావతి సవులారికించిందమ్మ, దాసికన్నా.
తనుకోని తల్లి శ్రీనివాసున్నే అమ్మ సందోడ పట్టింది తల్లి. ఒకరికి ఒకరే తల్ల మరి చూసుకున్నారమ్మ. నిన్ను చేసుకుంటానంటూ చేతిలో చెయ్యే తల్లి బాసిల్ల కట్టేరమ్మ. గంగతో కూడాని తల్లి ఒట్టిలే వేసేరమ్మ. నీ ఏడుగురు దాసీలు తల్లి కళ్ళారు చూసేరమ్మ. ఏడు రాళ్ళతోను తల్లి శ్రీనివాసున్నే అమ్మ నొస్సల్ల కొట్టారు తల్లి. శివ శివరట్టారమ్మ కారుతా ఉన్నాయి తల్ల చంపే పట్టుకోనమ్మ. శ్రీనివాసుడే తల్లి ఈ దారి నెల్లేడమ్మా. నీ కూతురు పద్మావతి ఈ దారినొచ్చిందమ్మా. కుక్కు మంచం మీద తల్ల పూలబడిపోయిందమ్మా. ముత్యాల దుపడే తల్లి ముసుగార కప్పిందమ్మా. తిండి పలహారాలు తల్ల మానేసినదే అమ్మ. శ్రీను శ్రీను అంటూ కలవరిస్తుందే తల్లి.
అమ్మా శ్రీను శ్రీను అని కలవరిస్తుంటే తినే రాజ్యాన్ని తిప్పింది తల్లి. దేమో దేవరో తల్లేదమ్మా, నా వల్ల విధంగా నేను తీసుకొచ్చిన తల్లి.
నీ వల్ల అవ్వలేదంటావమ్మా?
అవునమ్మా.
అమ్మది నా వల్లదే తల్లి, నీ వల్లదే అమ్మ. అమ్మ ఒకలా మాతే తల్ల బంగారు ఫోటో అమ్మ పట్టుకుని వస్తాది తల్లి. నువ్వు కాదనకుండానమ్మ కళ్యాణం చెయ్యాలే తల్లి.
అమ్మా కళ్యాణం అంటే చేస్తాను కానీ కళ్యాణం చేయడానికి ఎన్ని పడుతుందమ్మా?
కళ్యాణం ఎన్ని రోజులు జరుగుతుందంటమ్మా తల్లి? కళ్యాణం 5 రోజులు పెళ్లి, ఎవరేడు పెళ్లి రంగ రంగ వైభవంగా జరుగుతుందమ్మా.
అమ్మా అల్లుడు వస్తాడు తల్లి.
అమ్మ అల్లుడు ఎలా వస్తాడంటావా? ఏ అమ్మ ఇంటికాడ పనులు ఏమైనా ఉన్నాయండి?
అవును బొప్పులు పనులు పోనీ అమ్మా.
అమ్మ అల్లుడు ఎల్లరికో ఆడే తల్లి. అతను దేవాన దేవుడు కాబట్టి తనెత్తైన 7 పర్వతాలకు తీసుకెళ్ళి అతను దేవుడై నీ కూతుర పద్మావతిని దేవతను చేసి దర్శనాలు ఇస్తారమ్మా.
అవునమ్మా. అమ్మా ఎందుకంటే బాస ఎక్కువ కానీ నీకు.